హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మన జర్నీలో మనం పామిస్ట్రీకి సంబంధించిన విషయాలు నేర్చుకుంటున్నాం కదా. ఆ భాగంగా ప్రీవియస్ క్లాస్లో మనం ఈ ఫోర్ హ్యాండ్ ముంజేతి గురించి మనం నేర్చుకున్నాం కదా. ఆ ముంజేయి కలర్ ఎలా ఉంటుంది, దాన్ని బట్టి మన హెల్త్ అనేది ఎలా ఉంటుంది అనేది ఇవాళ మనం చూద్దాం. జనరల్గా మనకి జ్యోతిష శాస్త్రంలో గోచారం అంటాం, అంటే త్రీ మంత్స్కి సంబంధించిన విషయాలు, నైంటీ డేస్ విషయాలన్నీ కూడా మనకి ప్రిడిక్ట్ చేయగలుగుతాం. అలానే మనకి పామిస్ట్రీలో ఏంటంటే మెయిన్గా హెల్త్కి సంబంధించిన విషయాలు చూసినప్పుడు దాన్ని ఎలా పరిగణలోకి తీసుకుంటాం, ఏ ఏ అంశాలు ఏవేవి చూడాలి అనేది వాళ్ళు చూద్దాం. అంటే జనరల్గా మనకి ఫోర్ హ్యాండ్కి సంబంధించిన కలర్లో ఏ ఏ విషయాలు మనకి అవగతం అవుతాయి, దాన్ని బట్టి ఆ వ్యక్తుల స్వభావం అనేది ఎలా ఉంటుంది అనేది మనం ఇవాళ తెలుసుకుందాం. అందులో ఫస్ట్గా ఏంటంటే ఈ ముంజేయి కలర్ ఎవరికైతే ఎరుపు రంగులో ఉంటుందో వాళ్ళ స్వభావం ఎలా ఉంటుంది. జనరల్గా ఎవరికైతే ఈ ముంజేయి పరిమాణం అనేది కలర్ అనేది వాళ్ళ రెడ్ కలర్లో ఉంటుందో వాళ్ళు ఏంటంటే ప్రతి విషయం పట్ల చాలా సానుకూల దృక్ప దృక్పథంతో ఉంటారు, పాజిటివ్ మైండ్ అనేది ఉంటుంది. తర్వాత చాలా ఆరోగ్యవంతులుగా ఉంటారు. అంటే ప్రతి విషయంలో కూడా పట్టుదల అవన్నీ ఉన్నా సరే ఎప్పటికప్పుడు మంచి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. అంటే ఇక్కడ ఎరుపు రంగు అనేది మనకి దేనికి చిహ్నం అంటే ఆరోగ్యంగా ఉన్నాము అనడానికి చిహ్నం. అంటే మనకి బ్లడ్ అనేది మంచిగా ఫ్లో అవుతుంది అన్నప్పుడు మన హ్యాండ్స్ కానీ లేకపోతే ఐస్లో ఐ కూడా చూస్తూ ఉంటారు కదా డాక్టర్స్ వాళ్ళు. చూడండి, జనరల్గా హ్యాండ్స్ చూస్తారు, తర్వాత ఐస్ అంటే మనకి రక్తం అని ఎలా ఉంది అనేది కూడా అన్ని పట్టుకుని చూస్తారు, నాడీ చూసినప్పుడు అన్ని చూసినప్పుడు. సో మనకి హ్యాండ్ చూసినప్పుడు అయితే ఎవరికైతే కలర్ అనేది రెడ్ కలర్లో ఉంటుందో వాళ్ళకి ఆహా పర్లేదు, బ్లడ్ పర్సంటేజ్ అనేది పర్లేదు బాగానే ఫ్లో అవుతుంది అని మనకు ఒక ప్రిడిక్ట్ అనేది వస్తుంది. దానివల్ల మనం ఏంటంటే హెల్దీగా ఉన్నామని తెలుస్తుంది అనమాట. సో ఎరుపు రంగు అనేది మంచి గుణం అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసరికి గులాబీ రంగు. గులాబీ రంగు కూడా పర్వాలేదు, అంటే నార్మల్ సేఫ్ జోన్లో ఉన్నట్టే. అయితే ఎవరికైతే ఈ గులాబీ రంగు కలర్ ఉంటుందో వాళ్ళు ఎలా ఉంటారంటే జనరల్గా వాళ్ళు ఆప్టిమిజంతోనే ఉంటారు, ఆశావాదంతోనే ఉంటారు. అంటే తొందరపడి ఆ నిర్ణయాలు అనేది తీసుకోరనమాట. అంటే చాలా ఆచితూచి నిదానంగా ఉంటారు, నిదానంగా మాట్లాడతారు. ప్రతి వ్యవహారం పట్ల కూడా చాలా అంటే చిన్న చిన్న విషయాల పట్ల కూడా ఎక్కువ ఆలోచన చేస్తూ మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు అనమాట. సో గులాబీ రంగు కూడా మంచి చిహ్నం. మనకి ముంజేయి కలర్ ఎవరికైతే గులాబీ రంగులో ఉంటుందో వాళ్ళు కూడా ఆరోగ్యంగాను మంచిగాను ఉన్నట్టే. హెల్త్కి సంబంధించిన ఏ ఏ రకమైన డిజార్డర్స్ లేవు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాతకు వచ్చేసరికి పసుపు. జనరల్గా చూడండి, ఎవరికైతే పసుపు కలర్లో ఉంటుందో అంటే ఈ ఈ ఫోర్ హ్యాండ్ ఇలా పెట్టినప్పుడు ఎవరికైతే పసుపు కలర్లో ఉంటుందో వాళ్ళు చాలా నిస్తేజంగా ఉంటారు. అంటే ఏ విషయం పట్ల కూడా వాళ్ళకి ఆసక్తి అనేది ఉండదు. అంటే చాలా అంటే ఏ విషయం చిన్న విషయం చేయాలన్నా సరే వాళ్ళు ఎక్కువగా అంటే ఉదాసీనత అంటాం కదా, ఏ విషయం పట్ల కూడా వాళ్ళకి సరైన ఆతురత కానీ ఉత్సాహం కానీ అలాంటివి ఏమీ ఉండవు, చురుకుగా ఉంటారు అనమాట. ఎందుకంటే చూడండి, జనరల్గా మనకి ఈ పసుపు రంగులోకి మారటం అనేది చిహ్నము దేనికి మనం చూస్తామంటే కాలేయ సమస్యలు, లివర్. ఎవరికైతే లివర్ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళకి ఐస్ ఐస్ కూడా కొంచెం పసుపు రంగులోకి రావటం కానీ, ఈ ముంచే కలర్ కూడా మారుతూ ఉంటుంది. గోళ్ళ గోళ్ళ మీద కూడా లైట్గా ఎల్లో కలర్లో స్పాటీస్ అనేవి వస్తూ ఉంటాయి. అప్పుడు మనం జాగ్రత్త పడాలి, అంటే మన కాలేయానికి సంబంధించి జాగ్రత్తగా ఉండాలి అని. మనకి హార్ట్ తర్వాత మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేది ఏంటంటే కాలేయం, లివర్. అందుకని ఎవరికైతే ముంజే కలరు పసుపు రంగులో ఉంటుందో వాళ్ళు ఏంటంటే ఈ లివర్కి సంబంధించి ఇబ్బంది పడుతున్నారని మనం అవగాహన చేసుకోవాలి. తర్వాత వీళ్ళ స్వభావం ఎలా ఉంటుందంటే ఏ విషయం పట్ల కూడా ఆసక్తి అనేది చూపరు, నిర్ణయాలు కూడా చాలా స్లోగా తీసుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత వచ్చేసరికి తెలుపు రంగు. ఇక్కడ తెలుపుకి ఇండికేషన్ ఏంటంటే రెండు రకాలుగా అభివర్ణించవచ్చు మనం. జనరల్గా మనకి స్కిన్ కలర్ తెలుపు ఉంటే ఏంటంటే మామూలుగా అనుకుంటాం, కాకపోతే కొంతమందికి బాడీలో ఏదైనా బాగోపోయినా వేరే రకంగా తెలుపు అనేది వస్తుంది, అది మంచి తెలుపు కాదనమాట. మనకి మామూలుగా శాస్త్రాల్లో చూసినా ఇక్కడ పామిస్ట్రీలో చూసినా తెలుపు కలర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఏంటంటే కంపల్సరీ రక్తంలో దోషం అనేది ఉంటుంది. బ్లడ్లో ఎవరికైతే దోషం అనేది ఉంటుందో వాళ్ళకి ఏంటంటే స్కిన్ కలర్ చేంజ్ అనేది వస్తుంది, వైట్గా స్పాటీస్ అనేది వస్తాయన్నమాట. ఆ స్కిన్ కలర్ కూడా మారిపోతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఎలా ఉంటారంటే జనరల్గా మామూలుగా చురుగ్గా ఉన్నట్టు కనపడతారు, కానీ లోపల చాలా డిప్రెసివ్గా ఉంటారు. మూడ్ స్వింగ్స్ అనేవి మారిపోతూ ఉంటాయి. అందుకని తెలుపు రంగులోకి మారినప్పుడు కంపల్సరీ మనం బ్లడ్ టెస్ట్ అనేది చేయించుకుంటూ ఉండాలి. ఈ ఫోర్ హెడ్ సంబ ఈ ఫోర్ అదే ఈ ముంజేతికి కానీ ఈ ఫోర్ హెడ్ కానీ ఒక్కొక్కసారి అంటే స్పాటీస్ వస్తూ ఉంటాయి మామూలుగా మొహం మీద కానీ ఈ ఫోర్ హెడ్ మీద కానీ ఎక్కడైనా చిన్న చిన్న స్పాటీస్గా వైట్ కలర్లో వచ్చినప్పుడు మనం జాగ్రత్త పడుతూ ఉండాలి. ఇంకా తర్వాత నలుపు రంగు. ముంజేయి పరిమాణం ఎవరికి ఎవరికైతే ఇలా పెట్టినప్పుడు నలుపు రంగులోకి వస్తుందో వాళ్ళకి ఏంటంటే స్కిన్కి సంబంధించే కాకుండా బ్లడ్కి సంబంధించే కాకుండా లోపల రక్తనాళాలు ఏవైతే ఉన్నాయో రెండు రకాల కణాలకు సంబంధించి ఇబ్బందులు ఉన్నట్టు మనం తెలుసుకోవాలి. అంటే జనరల్గా నలుపు రంగుకి వస్తుందంటే ఆ బ్లడ్కి సంబంధించి ఫ్లో అనేది ఆగిపోవటం కానీ లోపల ఎక్కడైనా ఇన్ఫెక్షన్ లాంటిది ఉండటం అలా ఉన్నా సరే మనకి బ్లాక్ కలర్లోకి వస్తుంది. అందుకనే అది జాగ్రత్తగా పరిశీలనలోకి తీసుకుని డాక్టర్ని సంప్రదించి ఏ రకం ఏ రకంగా మనకు బాగోలేదో అవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి హెల్త్కి సంబంధించి. అయితే ఎవరికైతే ఈ కలర్ అనేది నలుపు నలుపు రంగులో ఉంటుందో వాళ్ళు ఎలా ఉంటారంటే జనరల్గా చికాకు పడుతూ ఉంటారు. మంచి విషయం చెప్పినా వాళ్ళు వినిపించుకోరు అనమాట, చెవిన పెట్టరు అంటాం కదా. బ్లాక్ కలర్లో ఉన్నప్పుడు ఏంటంటే అలా ఉంటుంది జనరల్గా. అంటే ఏ విషయం పట్ల అంటే వాళ్ళకి చెప్తున్నామని మనం అనుకుంటాం కానీ వాళ్ళు అసలు వినిపించుకోరు అనమాట, మామూలుగా ఉంటూ ఉంటారు జనరల్గా నలుపు రంగులో ఉండే ఉండేవాళ్ళు అనమాట. ఇంకా తర్వాత వచ్చేసరికి నీలం కలర్, నీలం రంగు. నీలం రంగు అనేది కూడా మనకి ఇంకా అది ఎలా అంటే నలుపుకు మించి వేరే నీలంలోకి వచ్చేస్తుంది. మనకి వంకాయ కలర్ ఉంటుంది కదా, లైట్గా దానికి దగ్గరలోకి వస్తుంది. మా అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి శ్వాసకోశ సంబంధ వ్యాధులు ఉంటాయి.
ఎప్పుడు కూడా నిరాశావాదంలో ఉంటారు వాళ్ళు. అంటే రెస్పిరేటరీ ప్రాబ్లం ఉంటుంది, జనరల్గా తీసుకోలేరు, అంటే నెబులైజర్ కానీ ఏదైనా కంపల్సరీ వాడాల్సి వస్తూ ఉంటుంది. అందుకనే ఎవరికైతే నీలం కలర్లోకి వస్తుందో వాళ్ళు కూడా ఆరోగ్యం పట్ల చాలా జా జాగ్రత్త వహించాలి. ఒక్కొక్కసారి ఏంటంటే ఆర్గాన్కి ఎఫెక్ట్ అయ్యి దాన్ని తీసేయడం కూడా జరుగుతుంది. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. నీలం కలర్లో ఎవరికైతే ఈ ముంజాయి కలర్ ఉంటుందో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా తర్వాతకు వచ్చేసరికి ఊదా రంగు. ఊదా రంగు ఏంటంటే చాలా రేర్గా ఉంటుంది. జనరల్గా మనం వేరే కంట్రీస్కి వాటికి వెళ్ళినప్పుడు వాళ్ళని చూస్తూ ఉంటాం. వైలెట్ కలర్ జనరల్గా వైలెట్ కలర్ చాలా తక్కువ మనకు కనపడేది. అది నూటికో కోటికో ఒకళ్ళు అంటాం కదా, వాళ్ళకు ఉంటుంది. అలా ఎవరికైతే ఊదా రంగు కలర్ ఉంటుందో వాళ్ళకి సామ్రాట్ యోగం అనేది ఉంటుంది. హండ్రెడ్ ఇయర్స్ దాటి బతుకుతారు వాళ్ళందరూ. ఎందుకంటే మైండ్, హెల్త్ అన్నీ ఒకే క్రమంలో ఉంటాయి. అంటే మన బాడీకి ఎంత బ్లడ్ కావాలి, ఎంత ఉండాలి, ప్రతిదీ కూడా ఎంత అంటే హెల్తీగా ఉండడానికి మనకి డిఫరెంట్ ఫినామినన్స్ కొన్ని ఉంటాయి కదా లెక్కలు, అవన్నీ కూడా ఈ ఊదా రంగు కలర్ ఎవరికైతే ఉంటుందో ఈ ఫోర్ హ్యాండ్ మీద వాళ్ళకు ఉంటాయి అన్నమాట. వాళ్ళు సామ్రాట్ యోగము అంటారు. వాళ్ళు ఏంటంటే లైఫ్లో అన్నింటా ముందుంటారు అనమాట. సో ఇవి కలర్కి సంబంధించిన మెయిన్ ఇండికేషన్స్. అయితే మనకి మెయిన్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే జనరల్గా చూడండి, మనకి నవగ్రహాలు చెప్పినప్పుడు ఏంటంటే ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రిలేషన్, ఈ ఆర్గాన్కి సంబంధించి కూడా ప్రతి గ్రహము పంచుకుంటుంది. మన బాడీలో ఏవైతే కళ్ళు, హృదయం, కిడ్నీ, కాలేయం ఇవన్నీ ఉన్నాయో ప్రతి గ్రహము కూడా పంచుకుంటుంది. ఇప్పుడు మూడు రకాల గ్రహాలు చెప్తాను, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. జనరల్గా శని శని వచ్చేసరికి మనం భయపడుతూ ఉంటాం, అమ్మో శని ఏం చేస్తాడో, శని ఎలా ఉంటుందో అంటే శని పీరియడ్లో మనకి రకరకాలుగా మనం చూస్తూ ఉంటాం. అది మన బెడ్ రిటర్న్ అన్నా అవ్వచ్చు, లేకపోతే ఏదైనా జాబ్ రాకుండా అవ్వచ్చు, అన్నీ ఆపేయచ్చు, పెండింగ్ పెట్టచ్చు. అలా శని ఏంటంటే కర్మఫలదాత, అంటే మన కర్మలో ఉన్నదే ఇస్తాడు ఆయన, లేకపోతే ఇప్పుడు. ఇంకా రాహు సంగతి చూడండి. రాహుది ఎలా ఉంటుందంటే మనం టాస్ వేస్తే మన మన దాంట్లో రాహు బాగుంటే అన్ని రకాలుగా లక్ అనేది కలిసి వస్తుంది. లేదంటే రాహుకు సంబంధించిన బాధలన్నీ మనం పడుతూ ఉంటాం. లేదు నీ కర్మలో లేదు అయినా సరే మనం కోరుకుంటున్నాం అంటే రాహు ఇస్తాడు. సో అక్కడ వరకు ఓకే, క్లారిటీ. థర్డ్ వచ్చేసరికి మనం బాగా కాన్సన్ట్రే కాన్సన్ట్రేషన్ చేయాల్సిన గ్రహం ఏదంటే కుజుడు. కుజుడిది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే కుజుడు ఏంటంటే బ్లడ్ మీద చూపిస్తాడు మనకి. మన బాడీ మొత్తంలో కుజుడు బాగోలేదంటే మనకి ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ, బ్లడ్ ఇన్ఫెక్షన్ కానీ, ఇంకోటి బ్లడ్ మనకి ఎనిమిక్ అయిపోయి ఎవరైనా బ్లడ్ తీసుకొచ్చి ఎక్కించడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా రిలేషన్ పరంగా చూస్తే ఏంటంటే మాతృస్థానాన్ని సూచిస్తుంది కుజుడు. శని ఏంటంటే తల్లి స్థానాన్ని, రాహు ఏంటంటే మనకి జాతక చక్రంలో ఉండే మొత్తం అన్ని స్థానాల్లో ఆయన ఉల్టా పల్టా చేస్తూ తీసుకెళ్తూ ఉంటారు. మనకేంటంటే శనిని మనం భయపడక్కర్లే, మదర్ బ్లెస్సింగ్స్ ఉన్నా ఏవైనా ఉన్నా మనం దాటుకుంటూ వచ్చేయచ్చు. శని కొంచెం గ్యాప్ ఇస్తారు మనకి లెసన్ నేర్చుకోవడానికి. బట్ ఇక్కడ కుజుడికి సంబంధించి నేను మీకు ఏం చెప్తున్నానంటే మనకు అన్నీ ఉన్నా సరే అనుభవించలేకుండా చేస్తాడు కుజుడు.
జనరల్గా చూడండి, కుజుడు అనేసరికి ల్యాండ్ లార్డ్, మనకి ల్యాండ్ ఉంటుంది, అనుభవించలేము, లేకపోతే దారి తగాదాలు అంటారు, లేకపోతే ల్యాండ్ కొనుక్కుంటే సగం గవర్నమెంట్ లాగేసుకుంటూ ఉంటుంది, లేకపోతే అన్నదమ్ముల మధ్య వైరం అనేది వస్తూ ఉంటుంది, అంటే ఒకరికి ఎక్కువ ఇచ్చామని ఒకరికి తక్కువ ఇచ్చామని అలా కొట్టుకుంటూ ఉంటాము. ఇంకోటి పార్ట్నర్స్ మధ్యలో గొడవలు వస్తాయి, పర్సనల్ విషయానికి సంబంధించి, అంటే ఎదురుకుండా ఉండి ఎంజాయ్ చేయలేం, అది చాలా నరకం. మన మిగిలిన గ్రహాలు ఒక ఎత్తు, కుజుడిని మనం సపరేట్గా ట్రీట్ చేయాలి. ఎందుకంటే అసలు ఉండి ఎంజాయ్ చేయలేకపోవడం అనేది చాలా నరకం. లేదు పర్లేదంటే గొడవ లేదు, ఉంటే అనుభవిస్తాం, లేకపోతే లేదు. బట్ కుజుడు ఏంటంటే ఎదురుకుండా ఉండి ఎంజాయ్ చేయలేకపోతాం. అందుకని మనం ప్రతి ఒక్కరు ఏం చేయాలంటే కుజుడికి సంబంధించిన పరిహారాలు చేస్తూ ఏ గ్రహాలు ఏ ఏ రిలేషన్కి ఉన్నాయో ఆ రిలేషన్ని కాపాడుకోండి. కుజుడికి సంబంధించి ఏంటంటే మాతృస్థానం తొందరపడి, ఎందుకంటే మన ముందుగానే మన తర్వాతగానే ఎందుకంటారంటే పేరెంట్స్ ఒక సర్టన్ ఏజ్ వచ్చాక మనం అన్నీ కూడా మన సిబ్లింగ్స్తో షేర్ చేసుకుంటాం. అంటే అన్నయ్య ఉంటే అన్నయ్య, చెల్లి, అక్క చెల్లెళ్ళని అలా దాన్ని మనం ఎప్పుడు కాపాడుకుంటూ ఉండాలి. ఈ ప్రజెంట్ సినారీలో రన్నింగ్ ప్రపంచంలో అందరూ ముందుకెళ్ళిపోతూ రిలేషన్స్ని సరిగ్గా పట్టించుకోవట్లే. అందుకని కుజుడికి సంబంధించి మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే ఏవేవైతే లౌకిక జీవితానికి సంబంధించిన భోగభాగ్యాలు అవి ఉన్నాయో అవన్నీ కూడా కుజుడు మనకి ఇస్తాడనమాట. సో ఆ ప్రేమ అనేది మనకి జెన్యున్గా ఉండాలి. మన అన్నదమ్ములు అక్క చెల్లెలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాపాడుకుంటూ వాళ్ళతో రిలేషన్స్ బాగా మెయింటైన్ చేస్తే ఈ కుజుడికి సంబంధించి కూడా మనకి ఏ రకమైన డిస్టర్బెన్స్ లేకుండా మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. సో ఫ్రెండ్స్, ఇది ఈ ఫోర్ హ్యాండ్కి సంబంధించిన మెయిన్ విషయాలు. దీని ద్వారా ఏంటంటే మనం హెల్త్కి సంబంధించి ముందుగా ప్రిడిక్ట్ అయ్యి మనం డాక్టర్ని కలవటం కానీ, దానికి సంబంధించి మెడికేషన్ తీసుకోవటం కానీ, ఏ గ్రహం అయితే మనకి బాగోలేదో ఆ గ్రహానికి సంబంధించి పరిహారాలు చేసుకోవటం కానీ అవన్నీ జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో డినోట్ చేయండి. నమస్తే.